ఉన్నాయంటే సాగదు అని చెప్పి చక్కటి ఉపమానం తీసుకొని చెప్పిండు. అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, ఒక 35 సంవత్సరాల నాడు ఈ కార్యక్రమాన్ని మేము దోస్తులమైన అంతా ఒక దానం, అయ్యా ఇది బాగా బాట బాగలేదు, ఇది మంచి చక్కటి బాటలో పోదాము అని చెప్పి కౌరవులకి పాండవులకి ఒక నాయకుడు ఉన్నాడు ఆనాడు, భీష్ముడు అని, తాత వాళ్ళ తాత. అది కాదురా, ఇట్లా నేర్వాలి, ఇట్లా పోవాలి, ఇట్లా పోవాలి అని చెప్పి. కానీ వాళ్ళ గుణాలు ఏం మారలే, కౌరవులకి చెప్పినట్టు వినలే. అట్లా వాళ్ళ తోవెంటి వాళ్ళు పోయిర్రు, పాండవులు బాగుపడ్డారు, రాజ్యాన్ని ఏలుకున్నారు, ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది. అట్లా నిలబెట్టినటువంటి వ్యక్తి మా దాంట్లో ఒక ఆయన. మాకందరినీ బాటలో తీసుకుపోతుంటూ మాకు ఒక నిట్టాడిగా నిలిచి ఎంతమంది ఎక్కడ పీక్కున్నా కానీ అన్నా వాళ్ళని అందరినీ సరి చేసుకుంటూ వస్తున్నాడు. నా పక్కనే ఉన్నాడు భీష్మ పితామహులాగా దోనూరు శివరాములని. ఇటువంటి కార్యక్రమాలకి దిట్ట అని ఎన్నో భాగవత భారతాలు చదివి ఎంతోమందికి ఇట్లా చెప్పుకుంటూ పోతాడు హిందూ ధర్మం గురించి. కానీ అటువంటి mahanubhavulu ఈ కార్యక్రమానికి వచ్చిండు కాబట్టి వారి మాటల్లోనే ఓ నాలుగు మాటలు మనం విందాం.
ఆత్మ బంధువులకందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి రెడ్డి వారికి నమస్కారాలు.
నరసింహారెడ్డి, మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి
నరసింహారెడ్డి, మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. ఇంతమంది ఆత్మ బంధువులందరినీ కూడా మనల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు. మన హిందూ ధర్మాన్ని గురించి మనం తెలుసుకోవాలి.
చెప్పి.
మొట్టమొదలు అసలైన హిందూ ఎవరు? హిందూ ఎవరు అంటే హీనమైనటువంటి కర్మలు వదిలివేసిన వాడే హిందూ. హీన కర్మలు ఎటువంటివి? మరి మంచి కర్మలేవి, చెడ్డ కర్మలేవి అని మనం తెలుసుకోవాలంటే
చేతిలో పట్టుకొని.
పుణ్యగ్రంథాలు చదవాలి. పుణ్యగ్రంథాలు ఏంటివి? రామాయణం, భారతం, భాగవతం, ఇతిహాసాలు, పురాణాలు, భగవద్గీత, ఇటువంటి పుణ్యమైనటువంటి గ్రంథాలు చదవాలి.
చదివి వాటిలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవాలి. తెలుసుకోవాలి, దాని గురించి మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఆచరించాలి. ముఖ్యంగా మన హిందువులకు పూర్వం నుంచి కూడా కట్టు, బొట్టు, జుట్టు అనేటువంటివి మూడు విషయాలు ఉన్నాయి ప్రధానమైనవి. కట్టు అంటే మన యొక్క శరీరంపై ఉన్నటువంటి వస్త్రధారణ. జుట్టు అంటే మన శిరస్సుపై ఉన్నటువంటి జుట్టు. పూర్వం పెద్దలు జుట్టు వేసుకొని ఇలా ముడి కట్టుకునేది. బొట్టు పెట్టుకునేది మన యొక్క హిందువుల యొక్క సంప్రదాయం. ఇప్పుడు చూస్తే సమాజం లోపల రకరకాల వస్త్రధారణలో ఉంటున్నారు. రకరకాల జుట్లు లేకుండా వాళ్ళు, మనకందరికి కూడా ఇప్పుడు బాలే ఉన్నది, జుట్టు ఎవరికి లేదు. మరి బొట్టు అసలు పెడతలేరు. నేను చూస్తున్నా, బడిపోయే పిల్లలు, ఆడపిల్లలకు ఎవరికి కూడా గాజులు ఉంటాయి, గాజులు పెడతలేరు, బొట్టు పెట్టుకుంటలేరు. దాని గురించి తల్లిదండ్రులు చెప్పడం లేదు. వాళ్ళకు చెప్తే వాళ్ళకు గుర్తుంటుంది. ఒక ఆయన ఇట్లే సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు ఒక గప్ప కింద పిల్లిని కప్పిండు. అయితే ఆయన కార్యక్రమం చేసిండు. మరి ఆ పిల్లిని ఎందుకు కప్పినామని వీళ్ళు అడగలేదు, ఆయన చెప్పలేదు. ఆయన చచ్చిపోయిండు. చచ్చిపోయినాక కొడుకు ఏం చేసిండు, మా నాయన ఒక్కటే పిల్లిని కప్పిండు కాబట్టి నేను రెండు పిల్లులను కప్తానే, పిల్లులను తెచ్చి కప్పిండు. అంటే అది ఇలా ఇంట్లో కార్యక్రమం ఉంది కాబట్టి ఈ పిల్లి పాలు దొబ్బుతుంది కాబట్టి దీన్ని మనం కంట్రోల్ చేయలేమని చెప్పి ఆయన దాని కింద కప్పిండు, గంప కింద. ఆ సంగతి పిల్లలకు చెప్పలేదు తండ్రి. అయితే ఈ పిల్లగాడు ఏమనుకుంటే ఇది సాంప్రదాయం అనుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే పిల్లలను తెచ్చి కప్పేసాడు. ఆ విధంగా మన పిల్లలకు మనము మన సాంప్రదాయాల గురించి తప్పకుండా చెప్పాలి. పిల్లలకు చెప్పకపోతే తెలియదు. ఒక చిన్న మొక్క వంకరగా ఉన్నట్లయితే చిన్నతనంలో దానికి ఒక కట్టె ఆసరాగా చేసి దాన్ని కట్టినట్లయితే చక్కగా ఎదగడానికి ఆస్కారం ఉంది. అది ఏమనకుండా మనం ఊకుంటే అది వంకగానే అవుతుంది. అయితే మనము మొట్టమొదలు మనము మన యొక్క మడి అంటే మన యొక్క క్షేత్రం, వ్యవసాయ క్షేత్రం, దాన్ని మనం కాపాడుకోవాలి. గుడి, మరి ఆ గుడి లోపలనే ఈ సాంప్రదాయ సంస్కారాలని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.
మరి బడి అని ఎటువంటి ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళు ఏ విధంగా జీవించాలి, ఎటువంటి కార్యక్రమం చేయాలి, ఎట్లా చదువుకోవాలి చదువు చెప్పి వాళ్ళు జీవనోపాధి నేర్పుతారు. ఉపాధ్యాయుడు అంటే ఉపాధిని నేర్పేవాడు ఉపాధ్యాయుడు. గురువు అంటే ఎవరు? గురువైన రెండక్షరముల మరిగెరిగిన బోడె గువిలో మహనీయుడురా. అంటే గురు, గు అంటే అజ్ఞానము, రు అంటే రూపు మాపేవాడు. మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం ఏదైతే ఉంటే దాన్ని తీసివేసేవాడే గురువు. అయితే అర్జునుడు యుద్ధం చేయనికి వచ్చిండు. కానీ ఆ సైన్యాన్నంతా చూస్తే అందులో ఎవరున్నారు? అంత తాతలు, ముత్తాతలు, మనవలు, మేనమామలు, తల్లిదండ్రులు, తండ్రులు, అన్నలు, తమ్ములు అందరు ఉన్నారు. ఉంటే వీళ్ళని అందరినీ నేను చంపను, వీళ్ళని చంపే బదులు మరి ఎక్కడైనా బిచ్చం పెట్టుకొని అతుకొని తినొచ్చు, కానీ వీళ్ళని నేను చంపి రక్తం కూడా నేను తినను అని చెప్పి ఆయన యుద్ధం బంద్ చేసాడు. అయితే అప్పుడు ఆ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అతనికి ఈ భగవద్గీత నేర్పడం జరిగింది. అయితే పరధనంబులన్ హరించి పరభామినులన్ చెరబట్టి ధర్మ తత్పరులైన వారల బానిసల భంగిను నచ్చడు దుండగీండ్రపై కరుణ వహించి జాలి పడగా దగునయ్యా మర్మర మనుజాది పాదములు మానవ జాతికి ఘోర శత్రువులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నీవు మిత్రులే అనుకుంటున్నావు, కానీ నీకు శత్రువులు, నీకు ఆ విషయం తెలుసు. పరధనములను హరించేవాడు, పరుల సొమ్మును ఎవడైతే దొంగలిస్తాడో, పరుల భూములను ఎవడైతే దొంగలిస్తాడో, పరుల రాజ్యాన్ని ఎవడైతే అపహరిస్తాడో, పరుల స్త్రీలను ఎవడైతే అపహరిస్తారో అటువంటి దుర్మార్గులను దునుమాడాల, చంపేయాలి. ఒకవేళ చంపనట్లయితే మరి ఈ సమాజానికి అంతా కూడా కీడు కలుగుతుంది. ఒకవేళ నువ్వు చంపకుండా, సార్ చెప్పిండు ఇదివరకు, ఒకవేళ నీవు చంపకున్నా వీళ్ళు ఎన్నడో ఆనాడు చచ్చేవాళ్ళే. కానీ నీవు ఈ కురుక్షేత్రంలో ఉన్నటువంటి రాజువు, నీవు రాజధర్మం ఏంది? క్షత్రియులను సంహారం చేయాలి. మరి ఈడు ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరు? దొంగలు, దురాచారులు, దుష్టులు. వీళ్ళను ఎప్పుడు కూడా నీవు మన వాళ్ళని అనుకుంటున్నావు కదా, ఇది తప్పు, అది పక్కకు తీసిపెట్టి యుద్ధం చేయన్నాడు. మరి మనం కూడా మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవడానికి మన యొక్క బడిని, మడిని, గుడిని కాపాడుకోవాలి.
అదేవిధంగా కట్టు, బొట్టు, జుట్టు దీన్ని మనం ఆచరించాలి. మరి ఇది ఆచరించనట్లయితే లాభం లేదు. మరి చూడండి, భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపుగా 65-70 సంవత్సరాలు అయింది. మరి ఈ 70 సంవత్సరాలు కూడా భారతదేశాన్ని ఎవరయ్యా పరిపాలించిందంటే విధర్మీయులు. హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వారు గారు, పరధర్మీయులు, విధర్మీయులు మన దేశాన్ని పరిపాలించారు. మరి ఈ విధర్మీయులు పరిపాలించడానికి కారణం ఏమిటి? మన హిందువుల లోపల ఐకమత్యం అనేది లేదు. మన హిందువులు ఒక్కతాటిపై లేరు. ఒక కప్పల ఒక తక్కెడ పెట్టి కప్పలను ఒక్కొక్క కప్పను తెచ్చి ఈడ తక్కెట్లో పెడితే ఒక కప్పను తెచ్చి పెడుతుంటే ఒక కప్ప దుంకిపోతుంది. హిందూ సమాజం ఆ విధంగా ఉంది. ఆ విధంగా ఉండటం వల్ల ఈ భారతదేశం అంతా కూడా విధర్మీయ పరిపాలనలో జరిగింది. ఆ విధర్మీయ పరిపాలన పోయి దాదాపుగా 9-10 సంవత్సరాలు అయింది. ఈ 9-10 సంవత్సరాలు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళకి అధికారం లేక తండ్లాడుతున్నారు. మళ్ళా ఎప్పుడు భారతదేశాన్ని ఆక్రమించాలని చూస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా హిందువులం, హిందూ దేశంలో పుట్టినాం. హిందూ దేశంలో పార్లమెంట్లో పార్లమెంటు సభ్యుడయ్యి, మరి వాడు పార్లమెంట్లో వాడు ఆ పార్లమెంట్లో ఆయన ఏమో చేస్తారు కదా సార్, పార్లమెంట్లో సమావేశంలో వాడు ఏమంటున్నాడు? జై పాలిస్తాన్ అంటున్నాడు. మరి వాడు భారతదేశంలో పుట్టి భారతదేశం యొక్క గాలి పీల్చి ఇక్కడ ఆహారం తీసుకొని జై పాలిస్తానంటే ఏ దేశము, ఎవరిని కడుతున్నావు, ఎవరిని?